మృగరాజా! జింక తన వాడి కొమ్ములతో పొడిచి మిమ్మల్ని చంపాలనుకుంది. మీరు లేవడంతో తోక ముడిచి పారిపోయింది. దానిని వేటాడి శిక్షించండి అని రెచ్చగొట్టింది. సింహం ఒక ఉదుటున జింక వెళ్ళినవైపు పరుగు తీసింది. తన ఎత్తు ఫలించినందుకు నక్క కుంటుకుంటూ వాటి వెనక పరుగు పెట్టింది. ఇప్పుడు జింక, సింహం పోటీపడి పరుగు తీస్తున్నాయి. జింక తన వేగాన్ని పెంచుతూ సింహం నుండి తప్పించుకోసాగింది. అప్పుడే అటువైపు వస్తున్న తోడేలు దృష్టి సింహం, జింకల మీద పడింది. సింహం వేగాన్ని చూసి జింక రాజు ఖాయం అనుకుంది. సింహాన్ని ప్రసన్నం కదా రేనుకుంటే తన కరిచే నిండినట్టే అని అంటూ అడుగులు వేస్తూ సింహం వెనక పరుగెట్టడం ప్రారంభించింది. మృగరాజా! వేగం పెంచండి. మీ పంజా ఎత్తండి. మీ వేగం ముందు జింక వేగం ఎంత? ఉత్సాహపరచసాగింది తోడేలు. ఎవరా అంటూ వెనుదిరిగి చూసింది సింహం. ఓ నువ్వా తోడేలు! ఏదైనా పరుగులో జింకకు మించిన జంతువు లేదనిపిస్తుంది అంటూ వేగాన్ని తగ్గించింది సింహం. వేగం తగ్గించారా? కండబలం పిక్కబలంతో మీకు మీరే సాటి. మీ బలం మీకు తెలియదు. నాకు తెలుసు మీరు వీరాధి వీరులు పొగడ్తలు అందుకుంది తోడేలు. అదే సమయంలో నక్క నిక్కుతూ నీలుగుతూ అక్కడికి వచ్చి మృగరాజా! జింకను వేటాడారా? ఆశగా అడిగింది. లేదు నిరాశతో చెప్ నిరాశతో చెప్పింది తోడేలు. పరుగులో ముప్పతిప్పలు పెట్టింది. జింక అలసిపోతుంది. అప్పుడు మీ పంజా రుచి చూపిస్తే చచ్చి ఊరుకుంటుంది అని సలహా ఇచ్చింది నక్క. మృగరాజా! నేను నక్క కాటు నుంచి జింకను తరుముకుంటూ వస్తాము. ఇటు నుంచి మీరు కాపు కాయండి. దొరికిన వెంటనే పంజా విసరండి ఈసారి సలహా ఇచ్చింది తోడేలు. మీ సలహాలు బాగున్నాయి కానీ నేను వచ్చిన పనైపోయింది హ్యాపీగా అంది సింహం. జింకను చంపనిదే? ఆశ్చర్యంగా అడిగింది తోడేలు. అందుకోసం నేను రాలేదు అంది సింహం. మరి ఎందుకోసం పరుగెట్టారు? అయోమయంగా అడిగింది నక్క.
సింహం బద్ధకాన్ని హుష్కాకి చేసేందుకు చెప్పింది. మీకు బద్ధకమా? అది రాజసం కాదా? అంటూ అవాక్కయ్యాయి ఆ రెండు. శీతాకాలపు చల్లదనం బద్ధకాన్ని బంధువు. బద్ధకానికి మరో పేరు దర్జా రాజసం. అది పోవాలంటే వ్యాయామానికి మించిన మందు లేదు. శారీరక దారుఢ్యం కోసం ప్రతిరోజూ జింకతో ఉదయపు పరుగు పెట్టమని కోతి వైద్యుడి సలహా. ఆ సలహా పాటించడం మొదలుపెట్టాక ఆరోగ్యం మెరుగుపడింది. ఆ జింక కూడా కోతి పంపించినదే. అది ప్రతిరోజు ఈ సమయానికి వచ్చి నన్ను పరుగు పెట్టడానికి ఉసిగొల్పుతూ అసలు నిజం చెప్పింది సింహం. అదా సంగతి, మేమేదో ఊహించుకున్నాం అంటూ నోరెళ్లబెట్టాయి నక్క, తోడేలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు షేర్ చేయండి. ఈ కథ ఎలా ఉందో కామెంట్ చేయండి.